Welcome to Basic Info in Telugu YouTube channel. ఈ వీడియోను లైక్ మరియు షేర్ చేయడం మర్చిపోకండి. పదివేల రూపాయల బడ్జెట్తో టమాటా వ్యాపారం ప్రారంభించడం అనేది చాలా మంచి ఆలోచన. ఈ వ్యాపారంలో పెట్టుబడి, లాభాలు మరియు విక్రయించే పద్ధతుల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. పెట్టుబడి వివరాలు. ఇన్వెస్ట్మెంట్. పదివేల రూపాయల బడ్జెట్ను ఈ విధంగా విభజించవచ్చు. స్టాక్ కొనుగోలు ఎనిమిది వేల రూపాయలు. మార్కెట్ ధరను బట్టి టోకు ధరలో టమాటాలను హోల్సేల్ మార్కెట్ లేదా నేరుగా రైతుల నుండి కొనుగోలు చేయవచ్చు. రవాణా ఖర్చులు ఒక వెయ్యి రూపాయలు. మార్కెట్ నుండి మీ విక్రయ కేంద్రానికి టమాటాలను తీసుకురావడానికి. ప్యాకేజింగ్ మరియు ఇతర ఖర్చులు ఒక వెయ్యి రూపాయలు. కవర్లు, త్రాసు లేదా చిన్నపాటి ప్రచారం కోసం. లాభాలు, ప్రాఫిట్స్. టమాటా వ్యాపారంలో లాభాలు మార్కెట్ ధర మీద ఆధారపడి ఉంటాయి. సాధారణంగా కిలో మీద ఐదు నుండి ఎనిమిది రూపాయల వరకు లాభం ఉంటుంది. మీరు రోజుకు వంద కిలోల టమాటాలను విక్రయిస్తే సగటున కిలోకు ఐదు రూపాయల లాభంతో రోజుకు ఐదు వందల రూపాయలు సంపాదించవచ్చు. నెలవారీగా చూస్తే పదిహేను వేల రూపాయల వరకు లాభం వచ్చే అవకాశం ఉంది. పండుగలు మరియు డిమాండ్ ఎక్కువగా ఉన్న సమయంలో ఈ లాభం రెట్టింపు కూడా కావచ్చు. విక్రయించే పద్ధతులు. How to sell. Retail shop. మీ ఇంటి వద్ద లేదా రద్దీగా ఉండే ప్రాంతంలో చిన్న స్టాల్ ఏర్పాటు చేసుకోవచ్చు. మొబైల్ వెహికల్, ఆటో లేదా తోపుడు బండి మీద కాలనీలలో తిరుగుతూ అమ్మడం ద్వారా ఎక్కువ మంది వినియోగదారులను చేరుకోవచ్చు. హోటల్స్ మరియు హాస్టల్స్. స్థానికంగా ఉన్న హోటళ్లు, హాస్టళ్లు మరియు ఫంక్షన్ హాల్స్కు ప్రతిరోజూ బల్క్గా సరఫరా చేయవచ్చు. వ్యాపారాన్ని మెరుగుపరచుకోవడానికి మార్గాలు. క్వాలిటీ మెయింటెనెన్స్. ఎల్లప్పుడూ తాజా టమాటాలను మాత్రమే విక్రయించండి. నాణ్యత బాగుంటే కస్టమర్లు మళ్లీ మళ్లీ వస్తారు. గ్రేడింగ్. టమాటాలను వాటి పరిమాణం మరియు రంగును బట్టి వేరు చేసి వేర్వేరు ధరలకు అమ్మడం ద్వారా ఎక్కువ లాభం పొందవచ్చు. కాంబో ఆఫర్స్. టమాటాలతో పాటు పచ్చిమిర్చి, కొత్తిమీర వంటివి కలిపి చిన్న ప్యాకెట్లుగా అమ్మడం వల్ల అమ్మకాలు పెరుగుతాయి. హోమ్ డెలివరీ. మీ చుట్టుపక్కల ఉన్న వారికి ఫోన్ ద్వారా ఆర్డర్లు తీసుకుని ఇంటికి డెలివరీ చేయడం ద్వారా నమ్మకమైన కస్టమర్లను పెంచుకోవచ్చు. ముఖ్య గమనిక: టమాటాలు త్వరగా పాడైపోయే వస్తువు కాబట్టి స్టాక్ను త్వరగా విక్రయించేలా ప్లాన్ చేసుకోవాలి. మిగిలిపోయిన లేదా మెత్తబడిన టమాటాలను తక్కువ ధరకు సాస్ తయారీదారులకు లేదా హోటళ్లకు అమ్మడం ద్వారా నష్టాన్ని తగ్గించుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోను మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.